తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ పై భౌతిక దాడికి పాల్పడేందుకు ప్రయత్నించిన వ్యక్తుల్ని అరెస్టు చేయాలని తూర్పు నియోజకవర్గ కార్పొరేటర్ ఎల్లావుల అశోక్ డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యేపై దాడికి ప్రయత్నించిన వ్యక్తులపై నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులతో కలిసి ఆయన ఎస్పీ సతీష్ కుమార్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో దాడికి పాల్పడిన వ్యక్తుల ప్రవర్తన, ఎమ్మెల్యేపై వారు అసభ్యకరమైన దూషణాలు చేశారని ఆరోపించారు. ఇలాంటి వ్యక్తుల వల్ల టీడీపీ పార్టీకి చెడ్డ పేరు వస్తుందని పార్టీ పెద్దలు ఈ విషయంపై స్పందించాలని కోరారు. వినతి పత్రం సమర్పించే కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అశోక్ అన్న దా మాట్లాడు. బండి బండి పెట్టారు, అక్కడికి వెళ్దాం రండి. శైలజ గారు, మీడియా మిత్రులకు నా నమస్కారాలు. సుభాష్ చంద్రబోస్
సుభాష్ చంద్రబోస్ మిత్రమండలి.
ఎస్పీ గారికి నిన్న జరిగిన సంఘటన, వాళ్ళు రౌడీ షీటర్స్ ఇలాంటి చిన్న చిన్న ఆటో నగర్లోనే కానివ్వండి, పలానా పలానా చాట్ల వాళ్ళు ఇదే రౌడీ చేస్తుంటే ఎస్పీ గారికి వివరణ చెప్పాము. సార్, వీళ్ళది ధోరణి ఇలా ఉంటుంది, వీళ్ళ ప్రజల పట్ల వీళ్ళ ప్రజలంటే లెక్కలేదు, ఒక ఎమ్మెల్యే అన్నా కానీ ఒక సామాన్య మానవుడన్నా కానీ వీళ్ళది మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
పార్టీలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నేతలే వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళు పార్టీలో ఉన్న వాళ్ళని అలా ఎమ్మెల్యేపై దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్?
వాళ్ళ పార్టీ అని వాళ్ళకి పార్టీ యాంగిల్ అనే ఉంటే ఒక గౌరవం, ఒక ఎమ్మెల్యే అని ఉన్న వాళ్ళకి లే ఇంగిత జ్ఞానం లేదు కాబట్టి ఆ సిద్ధాంతాలు ఉంటే వాళ్ళు ఇలాంటి పనులు చేయరు. అది మూర్ఖత్వం అంటారు.
మాట్లాడమా, మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడండి అమ్మా.
నమస్కారాలు. నిన్న తూర్పు నియోజకవర్గంలో ఒకటవ డివిజన్లో తారకరామ నగర్లో మువ్వా శైలజ గారు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి సుభాష్ చంద్రబోస్ జయంతి నూట ఇరవై తొమ్మిదో జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటుంది. ముఖ్య అతిథిగా మన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారిని పిలవడం జరిగింది. నసీర్ అహ్మద్ గారు ప్రతిపక్షంలో కూడా అదే కార్యక్రమానికి వెళ్ళటం జరిగింది. అలాగే నసీర్ అహ్మద్ గారు కానీ ఒక వార్డులోకి వెళ్తే ఆ వార్డులో ఉన్న కార్యకర్త నుంచి ముఖ్య నాయకుడి దాకా, వార్డు ప్రెసిడెంట్ నుంచి కార్పొరేటర్ అభ్యర్థి దాకా అందరికీ పేరు పేరున ఇంటిమేషన్ ఇస్తూ ఉంటారు. అలాగే పక్క నియోజక పక్క డివిజన్ వాళ్ళకి ముఖ్య నాయకులు చెప్తారు. అది అతను ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కానీ అతను ప్రతిపక్షంలో ఉన్న కాడి నుంచి కార్యాచరణ జరుగుతూనే ఉంటుంది. అలాంటిది నిన్న కార్యక్రమం చేసుకొని అది కేవలం ప్రైవేట్ కార్యక్రమే. ఆ కార్యక్రమానికి ఈ పార్టీ తరపున వాళ్ళని పిలవాల్సిన ఇంటెలిజెన్స్ లేదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళని పిలుస్తారు. వాళ్ళు ఏ అధికారం ఉంటే ఆ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళని పిలుస్తూ ఉంటారు. అక్కడ ముఖ్య నాయకులు పిలుస్తారు, స్వచ్ఛంద సంస్థ వాళ్ళు.
స్వచ్ఛంద సంస్థ.
అలాగే ఆ కార్యక్రమానికి వెళ్ళొస్తా కొంతమంది రౌడీ షీటర్లు మన తూర్పు నియోజక శాసనసభ్యులు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారిని
నేను గత ఎనిమిది సంవత్సరాలుగా,
ఇదో ఇటు.
నా పేరు మొవ్వా శైలజ అండి. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా సుభాష్ చంద్రబోస్ గారి జయంతి వేడుకలు అంటే గ్రాండ్గా చేస్తూ ఉంటాను. స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేసి ముందు ముందుగానే కండక్ట్ చేసి ఆ జయంతి రోజు వాళ్ళకి ప్రైజులు ఇవ్వటము జరుగుతూ ఉంది. ఆ రోజు ఏంటంటే మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అయితే ఆ రోజు నూట ఇరవై ఎనిమిదో జయంతి వేడుకలకి కంప్లీట్ ఇది నేను స్వచ్ఛంద సంస్థ ద్వారా సుభాష్ చంద్రబోస్ మిత్రమండలి ఆర్గనైజేషన్ ద్వారా నేను ఈ కండక్ట్ చేశాను అనమాట. అయితే నేను పిల్లలకి ప్రైజులు ఇవ్వటానికి ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేశాను. ముందుగానే ఇన్వైట్ చేశాను, వచ్చారు. వచ్చి సగం ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేశారు. వచ్చి అయిపోగానే అసలు నెట్టేసి ప్రోగ్రాంలు కూడా నెట్టేసేసి నన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడి, నీకెంత ధైర్యం నువ్వు ఇలా ప్రోగ్రాం పెట్టడానికి అని చెప్పేసి, నేను స్వచ్ఛంద సంస్థగా నేను ప్రోగ్రాం పెట్టుకున్నాను, దానికి ఆయన అధికారం ఏంటో నాకు అర్థం కాలేదు. ఎలా పడితే అలా నెట్టేసి నన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడాడండి. అసలు ఆ మాటలు నేనైతే వినలేను కూడా వినలేను అనమాట. అంత అసభ్యంగా మాట్లాడాడు. అసలు అవి మా నోటి నుంచి కూడా ఉచ్చరించలేని విధంగా మాట్లాడాడు అనమాట. అసలు ఇదే కాదండి, ఇంకా ప్రతి దానికి కూడా ఏ ప్రోగ్రాం నేను ఏదైనా చిన్న చిన్న చేస్తున్నా కానీ ఇలాగే చేస్తూ ఉంటాడు. అసలు ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఉండదు, ఎలా పడితే అలా మాట్లాడతాడు. నాకు.